నా ఇంటిని, కుటుంబాన్ని.
ఎవ్వరూ పోరాడలేని యుద్ధాన్ని నేను పోరాడతాను.
War two pre release event వేదిక ఫైనల్. ఎన్టీఆర్ అభిమానులకు గుడ్ న్యూస్. చాలా ఏళ్ల తర్వాత తమ అభిమాన హీరోను చూసే ఛాన్స్ వార్ టూ ద్వారా దొరికింది. వార్ టూ ప్రీ రిలీజ్ ఈవెంట్పై నిర్మాణ సంస్థ సితారా ఎంటర్టైన్మెంట్స్ అధికారికంగా ప్రకటించింది. హైదరాబాద్లోని యూసఫ్ గూడ పోలీస్ గ్రౌండ్స్లో భారీ ఎత్తున ఈ కార్యక్రమం జరగనుంది. ఆగస్టు పదిన వేడుక నిర్వహిస్తున్నట్లు మేకర్స్ ప్రకటించారు. ఈ కార్యక్రమంలో ఎన్టీఆర్తో పాటు హృతిక్ రోషన్ కూడా పాల్గొంటున్నారు. ఆదివారం సాయంత్రం ఐదు గంటలకు ఈ వేడుక ప్రారంభం కానుంది. ఎన్టీఆర్, హృతిక్ రోషన్ వంటి ఇద్దరు బిగ్ స్టార్స్ వార్ టూ కోసం ఏకం కావడంతో సినిమాపై భారీ బజ్ క్రియేట్ అయింది. ఇప్పటికే ఈ సినిమా నుంచి విడుదలైన సాంగ్స్, టీజర్, ట్రైలర్ ప్రేక్షకులను ఆకట్టుకునేలా ఉన్నాయి. యష్ రాజ్ ఫిలిమ్స్ స్పై యూనివర్స్లో భాగంగా రూపొందిన ఈ చిత్రానికి అయాన్ ముఖర్జీ దర్శకత్వం వహిస్తున్నారు. ఆగస్టు పద్నాలుగున ప్రపంచవ్యాప్తంగా ఈ చిత్రం విడుదల కానుంది. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.